లేటెస్ట్ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ప్రభా, నాతో నువ్వు మాట్లాడొద్దు, నా మనసు బాగోలేదు. దయచేసి ఏవండి అదండి ఇదండి అనుకుంటూ నా దగ్గరికి వస్తావేమో, నా దగ్గరికి దయచేసి రావద్దు. బలవంతంగా నాతో మాట్లాడొద్దు. నాకు నీతో మాట్లాడాలని లేదు. పెళ్ళైన ఇన్ని సంవత్సరాల తరువాత నీతో మాట్లాడటం నాకెందుకో నచ్చడం లేదు. నన్ను దూరంగానే ఉండనివ్వు. దయచేసి బలవంతం చేస్తే నా గుండెకి ఏదైనా జరిగినా జరుగుతుంది అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయి తలుపేసుకుంటాడు. ఇంకా మాటతో ప్రభావతికి బాధ అనిపిస్తుంది. ఆయన ఎన్ని సంవత్సరాలుగా నాతో కలిసి ఉన్నారు, కానీ ఏ రోజు నా మాట చేదని అనలేదు. నా మాట కోపంగా ఉందన్నారు, కానీ నువ్వు మాట్లాడుతుంటే నాకు నచ్చడం లేదు, నాతో మాట్లాడొద్దు అని ఆయన ఎప్పుడూ అనలేదు. అలా అన్నారంటే నా మీద ఆయనకి చాలా కోపం ఉంది. ఎలాగైనా కోపం పోగొట్టాలి అని అనుకుంటుంది. ఇంకా తర్వాత సత్యం దగ్గరికి వెళ్ళి గుంజీలు తీస్తుంది ప్రభావతి. గుంజీలు తీస్తూ, ఏవండి కనిపిస్తుందా? మిమ్మల్ని నేను బాధ పెట్టాను, అందుకే గుంజీలు తీస్తున్నాను. ఇంకేం చేయమంటారు చెప్పండి. అంతేకాని మీరు మాట్లాడకుండా ఉండొద్దండి, నాకు చాలా బాధగా ఉంటుంది. ఏవండి ఏవండి అని పిలవకపోతే అసలు నాకేమీ తోచదు, నాతో మాట్లాడండి అని అంటుంది. ఇక సత్యం ఇలా అంటాడు, నీతో నేను మాట్లాడాలి అంటే ఆ నగలు మీనాకి నువ్వే అలంకరించాలి. తనకి క్షమాపణ చెప్పి ఈ నగలు తనకి నువ్వు ఇచ్చిన రోజునే మళ్ళీ నేను మనసు విప్పి నీతో మాట్లాడతాను. మనసుకి ఇష్టం లేకుండా నేను నీతో మాట్లాడలేను, దయచేసి బలవంతం చేయకు అని అనగానే, ఇప్పుడేంటంట ఆ పూలమ్మాయికి ఈ నగలిచ్చి సారీ చెప్పాలి అంతే కదా అని అంటుంది. ఆ అంతే, నువ్వు ఇచ్చినా తను పుచ్చుకుంటుందన్న గ్యారంటీ లేదు. ఏం చేస్తావో నాకు తెలీదు. మనస్ఫూర్తిగా తను మళ్ళీ ఆ నగలు స్వీకరించేలాగా చేసే బాధ్యత నీదే. ఈ ఇంటి కోడలు పసుపు తాడు అలాగే పసుపు కొమ్ము కట్టుకొని సాదాసీదాగా అరణ్యంలోకి వెళ్ళిపోయిన సీతాదేవిలాగా నట్టింట్లో తిరుగుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంటుంది. నా కోడలు కలకల్లాడాలి. అలా కలకల్లాడాలి అంటే తనకి ఒప్పించి నగలు ఇచ్చే బాధ్యత నీదే. అలా ఇచ్చినప్పుడే నీతో మాట్లాడతాను అని చెప్పేసి కరాఖండిగా చెప్పేస్తాడు. ఇంకా ప్రభావతి ఏం చెయ్యాలబ్బా, ఈ పూలగంప దగ్గరికి వెళ్ళి ఈ నగలు తీసుకో అని చెప్పాలంటే నాకు అస్సలు మనసు ఒప్పడం లేదు. కానీ ఆయన మాట్లాడనని అంటున్నారు. ఆయన మాట్లాడకపోతే నాకేమీ తోయదు. ఏం చెయ్యాలబ్బా అని అనుకుంటూ ఉంటుంది. సరేలే, ఆయన కోపం 2 రోజులే, ఆ తర్వాత మళ్ళీ ప్రభా ప్రభా అంటూ నన్ను పిలుస్తారు, నాతో మాట్లాడతారు. ఈ పూలగంపకి మాత్రం సారీ చెప్పే ప్రసక్తే లేదు. ఈ నగలు మళ్ళీ దానికి ఇచ్చే ప్రసక్తే లేదు. ఎన్ని రోజులు వట్టి మెడతో తిరుగుతుందో తిరగని, ఎవరికి అవమానమట.
పుట్టింటి వాళ్ళని అనేసరికి పొడుచుకొచ్చింది రోషం పౌరుషం అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మీనా పనులు చేసుకుంటూ ఉండగా ప్రభావతి దగ్గరికి మనోజ్ వచ్చి, అమ్మా నాకు వేడినీళ్ళు కావాలమ్మా అని అనగానే, వేడినీళ్ళు లేవు, చన్నీళ్ళతో వెళ్ళి స్నానం చేసిరా అని అంటుంది. అమ్మా వేడినీళ్ళతో స్నానం చేస్తే ఫ్రెష్గా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది, అదే ఆరోగ్యం అంట డాక్టర్స్ అందరూ చెప్తూ ఉంటారు, అందుకనే నాకు వేడినీళ్ళు కావాలమ్మా అని అంటాడు. సరే సరే ఇస్తాలే ఉండు అని చెప్పి, నా చెయ్యి ఖాళీ లేదే ఇప్పుడు ఎలా అని చెప్పి, ఏ పూలగంప ఇలా రా అని పిలుస్తుంది. ఇక మీనా దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి వేడినీళ్ళు పెట్టు తీసుకురా అని అనగానే, నేను పెట్టను అత్తయ్య గారు అని అంటుంది. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇక్కడ అత్తయ్యను నేను ఆర్డర్ వేస్తే నువ్వు చేయాల్సిందే, వెళ్ళి వేడి నీళ్ళు తీసుకురా, మనోజ్ గడికి కావాలి, వాడికి చన్నీళ్ళతో స్నానం అంటే నచ్చదు అని అనగానే, మీరే వెళ్ళి చేసుకోండి, ఆయనకి సేవలు చేయను నేను, ఆయనకి సంబంధించిన పనులు ఏవీ చేయొద్దని మా ఆయన ఎప్పుడో నాకు చెప్పారు, మీ అబ్బాయికి మీరే చేసుకోండి, నేనైతే చేయను అని అంటుంది. నువ్వు చేయవా? నువ్వు ఎలా చేయవో నేను చూస్తాను. ఈ ఇంట్లో మహారాణివి అనుకుంటున్నావా? ఈ ఇంట్లో పనులు చేయకపోతే ఎలా తింటావో కూడా నేను చూస్తాను. మూడు పూటల తిండి తినటానికి ఇవేమీ నీకు గుర్తురావు, కానీ పనులు చేసేటప్పుడు వీళ్లకు చేయను వాళ్లకు చేయను అని బాగా తప్పించుకుంటావు అని తిడుతూ ఉంటుంది. అదంతా బాలు వింటాడు. విని, ఏంటిప్పుడు వాడికి వేడి నీళ్ళు కావాలి అంతే కదా, ఇంత చిన్న విషయానికి ఎందుకంత రాద్ధాంతం అని అనగానే, బాలు వాడు అర్థం చేసుకున్నాడు, నువ్వు అర్థం చేసుకోలేదు, చిన్న విషయానికి రాద్ధాంతం చేస్తుంది అని మీనాని తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. సరే నేను వేడినీళ్ళు కాస్తాను అని చెప్పి సలసల వేడినీళ్ళు బాగా కాస్తాడు. కాచిన తర్వాత ఆ నీళ్లు నేనే స్వయంగా తీసుకువెళ్ళి వాడికి ఇచ్చొస్తాను, బాత్రూంలోకి వెళ్తాను అని చెప్పి ఇక జాగ్రత్తగా వేడి నీళ్ళు పట్టుకొని వెళ్తాడు. వెళ్ళి ఆ నీళ్లు వీపు మీద పోసేస్తాడు మనోజ్కి. మనోజ్ అమ్మా మంట, వీపు మీద తొక్కలు ఊడొచ్చేస్తున్నాయి, బొబ్బలు వచ్చేస్తున్నాయి, మంట మంట అని ఏడుస్తాడు. ఏరా సరిపోయిద్దా ఈ వేడి? ఇంకా సరిపోలేదా? ఇంకా వేడి చేసి తెమ్మంటావా? వేడి నీళ్ళు లేకపోతే నీకు తోచదా? వేడి నీళ్ళు కావాలా? అది కూడా నా పెళ్ళామే వేడి నీళ్ళు మరగబెట్టి ఇవ్వాలా? ఏ నీ పెళ్ళానికి చేతులు కాళ్ళు లేవా? అవి అరిగిపోతాయా? ప్రభావతి గారు ఉన్నారు కదా, ఇంత నోరేసుకొని ప్రతిదానికి మీద మీనాని తిడుతూ ఉంటుంది. వేడినీళ్ళు మరగబెట్టడానికి ఆవిడికి చేతులు లేవా? ఏ వేడినీళ్ళు చేసుకోకపోతే చచ్చిపోతావా ఏంటి? ఒళ్ళొంచి కష్టపడేవాడికి కూడా లేదు, నీకున్న దర్జా, ఏ పని పాటు చేయవు, పైగా నీకు వేడి నీళ్ళు కావాలట, బాగా సరిపోయిందా ఇంకా కావాలా అని అంటే, వద్దురా బాబు నీకో దండం, వేడి నీళ్ళు ఇప్పుడే కాదు ఇంకెప్పుడు నాకొద్దు, వేడి నీళ్ళకి నేను సెండ్ ఆఫ్ చెప్పేశాను అని బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఇక మనోజ్ని చూసి ప్రభావతి ఏమైందిరా ఏమైంది, వీపింటి ఎర్రగా కందిపోయింది అని అనగానే బాలుగాడు వేడి నీళ్ళు పోసేశాడు అని చెప్తాడు. అలా చెప్పగానే నువ్వు మనిషివా దున్నపోతువా, వేడినీళ్ళు తీసుకెళ్ళి వీపు మీద పోసేస్తావా, చూసావా ఎంత ఎర్రగా కందిపోయిందో, బొబ్బలు కూడా వచ్చేశాయి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా కొడుకు గురించి అని అనగానే నేను అదే అంటున్నాను, నా భార్య పూలగంప గురించి నువ్వేమనుకుంటున్నావు, తిడతావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, పనులన్నీ చేయించుకుంటావు, తను చేయను అంటే బలవంతంగా అదిరించి బెదిరించి చేయించుకుంటావు, నేను కూడా అదే అడుగుతున్నాను, ఏమనుకుంటున్నావు అసలు నీ గురించి నువ్వు అని ఎదురు తిరిగేసరికి ప్రభావతి నీ నోట్లో నోరు పెట్టేది నాదే తప్పు బాబు, నీకో దండం, నీ భార్యకో దండం, ఇంకెప్పుడు ఆ పూలగంప చేత ఏ పనులు చేయించుకోను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత శృతి వస్తుంది. అక్క ఈ నగలు నీ దగ్గర దాచిపెట్టవా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. నా దగ్గర వద్దు శృతి, నీ దగ్గరే ఉంచు అని అంటుంది మీనా. లేదక్కా, ఇక్కడ ఎవ్వరిని నమ్మలేను, నువ్వైతేనే నాకు బాగా నమ్మకం, ఈ నగలు నీ దగ్గరే ఉంచవా, నువ్వైతే చాలా జాగ్రత్తగా ఉంచుతావు, అందరూ అంత జాగ్రత్తగా ఉంచరు, ముఖ్యంగా ఆంటీని అస్సలు నమ్మలేను, నీ దగ్గర ఉంచు ప్లీజ్ మీనా అక్క అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. మీనా మాత్రం వద్దు శృతి, నీకు తెలీదు, నా దగ్గర నగలు నేను ఉంచడం కొంతమందికి ఇష్టం ఉండదు, నువ్వు తప్పుగా అనుకోవద్దు, ఆ నగలు నా చేతికి ఇవ్వద్దు, నేను దాచిపెట్టలేను, దయచేసి ఏమీ అనుకోవద్దు, బలవంతం చేయొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదే సమయానికి ప్రభావతి వస్తుంది. ఆ అమ్మా శృతి, ఏంటి నగలు దాచిపెట్టమని తనని అడుగుతున్నావేంటి, నేనున్నాను కదమ్మా, నేను దాచిపెడతాను, ఆ నగలు భద్రంగా దాచిపెడతాను, పైగా కొంచెం మురికి కూడా పట్టినట్టు ఉంది, వాటిని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో చక్కగా తుడిచి గాలికి ఆరబెట్టి చక్కగా సర్ది లోపల పెడతానమ్మా, అప్పుడు మెలమెలా మెరుస్తాయి అని అనగానే అయోమయంగా కింద నుంచి పైదాకా శృతి చూస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అనగానే అబ్బే అదేమీ లేదు అంటుంది. నేను నా దగ్గర దాచిపెడతానని చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు వాడుకుంటున్న రూము మా రూమే కదా, ఆ రూమ్లో భద్రంగా దాచిపెడతాను అని చెప్పి బలవంతంగా తను ఇవ్వకపోయినా తీసుకువెళ్ళిపోతుంది రూమ్లోకి. ఇంకా తర్వాత శృతి రవి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రోహిణి మనోజ్తో ఇలా అంటుంది. మనోజ్, నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు కదా, నువ్వు కొంచెం లోన్ తీసుకోవా అని అంటుంది. లోనా? నేనెందుకు తీసుకోవాలి అని కంగారు పడతాడు. ఎందుకంటే మనోజ్, నాకు పార్లర్లో కొన్ని బ్యూటీ ప్రోడక్ట్స్ చాలా అవసరం ఉన్నాయి. కనీసం ఓ 4-5 లక్షల ఐటమ్స్ అయినా ఇప్పుడు నేను పార్లర్లో పెట్టాలి. అలా పెడితేనే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, మేకప్లు అవన్నీ చేయాల్సి వస్తుంది. ఆ ఐటమ్స్ అన్నీ కూడా క్రీమ్స్, లోషన్స్, అలాగే మేకప్ సామాగ్రి ఇవన్నీ కూడా అయిపోవచ్చాయి. అందుకనే ఓ 4-5 లక్షలు సర్దావంటే మళ్ళీ బిజినెస్ బాగా సాగుతుంది. ఈ నెల రోజుల్లోనే ఆ డబ్బు నేను రికవరీ చేసేస్తాను. ప్లీజ్ మనోజ్, అసలు నువ్వు ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నేను ఒక్క రూపాయి కూడా నేను అడగలేదు. ఇప్పుడు అడుగుతుంటే కనీసం భార్య కోసమైనా ఊ అని చెప్పలేకపోతున్నావు. అసలు నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది అని బొంగమూతి పెడుతుంది రోహిణి. ఇంకా మనోజు ఇప్పుడేం చెయ్యాలబ్బా, అంత డబ్బు నా దగ్గర ఎక్కడుంది? నాకే ఉద్యోగం సద్యోగం లేక పార్కులో ఖాళీగా కూర్చొని పల్లీలు బఠానీలు తింటున్నాను. ఇప్పుడేమో రోహిణి డబ్బు అడుగుతుంది, నేనేం చెయ్యాలి? పైగా బొంగ మూతి పెట్టింది. భార్య అలిగినప్పుడు ఆ అలకపాన్పు దించాలి కదా, మగాడి బాధ్యత కదా అది. ఇప్పుడేం చేయను అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు శృతి చేతిలో నగలు ఒక్కసారిగా మనోజ్కి కళ్ళల్లో మెదులుతాయి. ఇప్పుడు నగలు ఉన్నాయి కదా, అందులో ఒక్క నగ తాకట్టు పెడితే డబ్బు వస్తుంది. అప్పుడు ఆ డబ్బుని రోహిణికి ఇవ్వచ్చు. రోహిణి నెల రోజులు బిజినెస్ బాగా చేసి ఆ డబ్బు మళ్ళీ తిరిగిచ్చేస్తుంది కాబట్టే ఆ డబ్బుతో మళ్ళీ తన గోల్డ్ నెక్లెస్ విడిపించి ఇచ్చేయవచ్చు అని అనుకొని, రోహిణి నువ్విలా అలిగితే ఎలా చెప్పు, నేను కాదని ఎలా చెప్తాను, నేను చేసి పెడతాలే, ఆ డబ్బు నేను ఇస్తాలే అని అంటాడు. I love you Manoj అని అనగానే, ఎంతకాలమైంది ఈ పదం నీ నోటి నుండి విని అని అంటాడు. ఇంకా ఇద్దరు కాసేపు అలా ప్రేమగా ఉన్న తరువాత మనోజ్ ప్రభావతి దగ్గరకు వస్తాడు. వచ్చి అమ్మా అంటాడు. ఏంట్రా తిన్నావుగా ఇడ్లీ ఇందాకే, ఇప్పుడేంటి మళ్ళీ అమ్మా బొమ్మ అంటున్నావు అని అనగానే, అమ్మా అది కాదమ్మా, రోహిణికి పార్లర్లో ఐటమ్స్ అన్నీ అయిపోయాయంట. అదేనమ్మా మేకప్కు వేస్తారే ఆ ఐటమ్స్, అలాగే ఏవేవో ఉంటాయి కదా, అవి అయిపోయాయట. పైగా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, ఈ టైంలో అవన్నీ చాలా అవసరమంట. అవి కొనటానికి 4-5 లక్షలు కావాలట. నెల రోజుల్లో మళ్ళీ ఆ డబ్బు తిరిగి ఇచ్చేస్తానందమ్మా, ఆఫీస్లో లోన్ అయినా తీసుకోమని చెప్తుంది అని అనగానే, ఏరా ఎన్ని గుండెలరా ఈ మాట నాతో నువ్వు చెప్పడానికి, 5,000 10,000 అడిగినట్టు 5 లక్షలు అడుగుతావా? అసలు నిన్ను ఇలా కాదు చీపురు కట్ట తీసుకొని కొట్టాలి అని అంటుంది. అమ్మ అమ్మ ఆగమ్మా, నువ్వే నన్ను అర్థం చేసుకోపోతే పాపం బయట అమ్మాయి రోహిణి నన్ను ఎలా అర్థం చేసుకుంటుంది చెప్పు. నాకు ఏ పని లేదని నీకు తెలుసు కదా. పాపం రోహిణికి తెలియదు కదా, తెలియకే నన్ను అలా అడిగింది. తను బాధపడుతుంది. అయినా తనేమైనా ఇవ్వనంటుందా ఏంటి? నెల తర్వాత మళ్ళీ డబ్బు తిరిగి ఇచ్చేస్తానంటుంది కదా. నెల రోజులకు కూడా నేను తనకి ఓ 4-5 లక్షలు కూడా సర్దకపోతే నా మీద తనకి ఎంత అనుమానంగా ఉంటుంది. అసలు నాతో కలిసి కాపురం చేస్తుందా? ఖచ్చితంగా నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది కదా. నేను ఏ ఉద్యోగం చేయడం లేదు అని తనకి తెలిసిపోతుంది కదా. అప్పుడు నువ్వేం చేస్తావో చెప్పు. ఈ బాలు లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తావా నన్ను పదే పదే తిట్టుకుంటూ ఉండమని అని అనగానే ప్రభావతి, ఏం చెయ్యాలరా, నువ్వు ఎప్పుడు చాలా పెద్ద పెద్దవే పీక మీదకి తెచ్చి పెడతావు. అవేమో తీర్చలేనివి ఆర్చలేనివి. అంత డబ్బు అంటే ఎక్కడి నుంచి తెస్తావు? ఏదో ఒకటి చెప్పేరా. ఆ ఉన్న వాటితోటే రోహిణి ఎలాగోలా మేనేజ్ చేసుకుంటే చేసుకోనివ్వు, లేకపోతే లేదు అని చెప్పు. నువ్వు కరాఖండిగా చెప్పేస్తే మలేషియాలో ఉన్న వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడి డబ్బు తానే ఎలాగోలా ఏర్పాటు చేసుకుంటుందిరా. ప్రతిదీ నువ్వు నేను ఏర్పాటు చేస్తే తనకి ఇంకా వాళ్ళ నాన్న అవసరం ఎప్పుడు తెలుస్తుంది అని అంటుంది. ఏమోనమ్మా, నువ్వైతే ఇచ్చేలా కనబడ్డం లేదు అని అంటే ఎక్కడి నుంచి తెమ్మంటావురా? అసలు ఈసారికి నా మీద నువ్వు ఆశలు అస్సలు పెట్టుకోవద్దు. ఏదైనా ఉంటే మీ భార్య భర్తలే పడండి బాబు, నాకు తెలీదు అని ప్రభావతి పంపేస్తుంది. ఇంకా మనోజు, రోహిణికి ఓ పక్కన మాట ఇచ్చాను, అమ్మేమో ససేమిరా కుదరదంటుంది, ఏం చెయ్యాలబ్బా ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రభావతి కిచెన్లో పని చేసుకుంటూ ఉండగా తన రూమ్లోకి దొంగలాగా వెళ్తాడు. వెళ్ళి అమ్మకి తెలియకుండా శృతి ఇచ్చిన బంగారంలో ఓ బంగారం నగ దాచిపెట్టేసి దాన్ని తాకట్టు పెట్టుకొని నెల తరువాత ఎలాగోలా మళ్ళీ ఇక్కడే పెట్టేస్తాను అని లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. కానీ శృతి నగలు ఎక్కడా కనిపించవు. ఓ చోట ఓ చిన్న పర్సులో మీనా బంగారం మాత్రం కనిపిస్తుంది. అది ఓపెన్ చేసి, ఆ ఒకటి వెతికితే మరోటి కనపడ్డాయేంటి, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేస్తాలే, బంగారం ఏదైనా బంగారమే కదా, ఈ బంగారాన్ని తీసుకువెళ్ళి తాకట్టు పెడతాను. ఇవి తాకట్టు పెడితే అంత డబ్బు రాదు కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి, అమ్మేస్తాను, అమ్మేస్తే వస్తాయి కదా. అమ్మకి అనుమానం రాకుండా చెయ్యాలి. పైగా ఏమనుకుంటుందంటే మీనానే ఆ బంగారం తీసుకుంది, వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఇచ్చేసింది అని అమ్మ అనుకుంటుంది. నాన్నగారైతే అమ్మనే అనుకుంటాడు. ఎవరు ఏమనుకుంటే నాకు అనవసరం, ముందు నా పని జరిగిందా లేదా అన్నదే నాకు ముఖ్యం అని అనుకొని ఆ బంగారాన్ని తీసుకొని ఆ గది నుంచి దొంగలాగా పిల్లిలాగా అడుగులో అడుగు వేసుకొని మెల్లగా బయటికి వస్తూ ఉండగా ఇంతలోపు మీనా అడ్డం నిలబడి చేతులు రెండు అడ్డం పెడుతుంది బయటికి వెళ్లకుండా. ఎవరబ్బా అమ్మ చూసేసిందా అని అనుకుని ఇక కాళ్ళ దగ్గర నుంచి తల వరకు చూసి ఆ మీనానా అని షాక్ అయిపోతాడు. ఎక్కడికి వెళ్తున్నారు అని అనగానే అది బయటికి అని అంటాడు. చేతిలో ఏంటి బంగారు నగల్ని దొంగతనం చేసి తీసుకువెళ్తున్నారా? ఇంకా ఈ బుద్ధి మీకు మారలేదా? లక్షలకు లక్షలు ఎత్తుకుపోయారు. సరేలే అని ఇప్పటి వరకు దాని గురించి అందరూ మౌనంగా ఉన్నారు. అది చాలదన్నట్టు ఇప్పుడు ఇవి కూడా ఎత్తుకుపోతున్నారు అని అనగానే అది నేనేమి దొంగతనం చేయడం లేదు అని అనగానే దొంగతనం చేశారని నేను అనలేదే అని మీనా అంటుంది. చచ్చాను, ఇప్పుడు తను అనకపోయినా నాకు నేనే బయట పెట్టుకున్నాను అనవసరంగా అని అనుకుంటాడు. ఇంకా తర్వాత మీనా చేయి చాపి ఆ నగలు ఇలా ఇవ్వండి అని అంటుంది. ఆ నగలు మీనా చేతిలో పెడతాడు. ఇక మీనా చేతిలో పెట్టగానే ఆ నగలు తీసుకొని ప్రభావతి దగ్గరకు వస్తుంది. ఇంకా వచ్చి అత్తయ్య గారు, ఈ నగలు మీ పెద్దబ్బాయి అమ్ముకోవడానికని తీసుకువెళ్తున్నారు, తీసుకొని ఇదిగోండి మీకు ఇస్తున్నాను అని అనగానే ప్రభావతి షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా మనోజ్ అబద్ధం, అంతా అబద్ధం అమ్మా, నేనెందుకు దొంగతనం చేస్తాను, కావాలనే అబద్ధం చెప్తుంది, నేనంటే తనకి గిట్టదు, కావాలనే అబద్ధం చెప్తుంది అని అనగానే ఇంకా ప్రభావతి దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చి మనోజ్ చెంప పగలగొడుతుంది. ఏరా ఎవరివి అబద్ధాలు, కళ్ళకు ఇంకా కనిపించడం లేదనుకుంటున్నావా? ఇందాక నన్ను నువ్వు డబ్బడిగావు, నువ్వు డబ్బడిగినప్పుడే నాకు నువ్వేదో పని చేస్తావని అర్థమయ్యి శృతి ఇచ్చిన నగల్ని జాగ్రత్త చేశాను. ఈ నగలు నువ్వు ముట్టుకోవనుకున్నాను, కానీ ఈ నగల్ని కూడా అమ్ముకోవాలని నువ్వు బాగా తెగించేశావు. మీనా అంటే నాకు కోపం, కానీ తను అబద్ధాలు చెప్తుందంటే మాత్రం అస్సలు నేను నమ్మను. ఏది ఏమైనా కుండ బద్దలు కొట్టినట్టు ఉన్న విషయం నిజమే చెప్తుంది, అబద్ధాలు చచ్చినా చెప్పదు. కన్న కొడుకువైనా నీ మాటే నేను నమ్మను, నువ్వే అబద్ధాలాడతావు. మీనా అబద్ధాలాడే వ్యక్తే కాదు, తననే నేను నమ్ముతాను అని ఇక రెండు చెంపలు వాయించి ఇంకోసారి ఇలాంటి పని చేశావంటే బాలుగాడితో చెప్పి నేనే నీ మక్కిలు విరక్కొట్టిస్తాను, జాగ్రత్త అని పంపేస్తుంది. ఇక పంపించేసిన తర్వాత సత్యం మాట గుర్తొస్తుంది. మీనాకి ఆ నగలు నువ్వు ఇవ్వకపోతే నేను నీతో ఎప్పటికీ మాట్లాడను, జీవితాంతం మాట్లాడను, నా పంతం నీకు తెలుసు కదా అని చెప్పిన విషయం గుర్తు తెచ్చుకొని మీనాతో ఇలా అంటుంది. మీనా, తెలుసో తెలియకో నేను తప్పుగా మాట్లాడాను, నీ మనసుని అంత బాధ పెడతాయని నేను అనుకోలేదు. చాలాసార్లు నేను తిట్టాను, నువ్వు పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా పట్టించుకోవేమో అని అనుకున్నాను, కానీ అంత బాధపడతావని నేను అనుకోలేదు. ఇలా వట్టి మెడతో నువ్వు తిరుగుతుంటే బాలేదు.
అది నీకే కాదు, మాకు కూడా అవమానమే. ఇదిగో ఈ నగలు నువ్వు తీసుకో. వీటి మీద హక్కు నీకు మాత్రమే ఉంటుంది. వీటి మీద హక్కు ఎవరికీ ఉండదు. మనిద్దరం అత్తా కోడళ్ళం. మనిద్దరికి ఎప్పుడూ గొడవలు ఉంటాయి. కానీ నీ కోపం వీటి మీద ఎప్పుడూ చూపించద్దు. నువ్వు మెడలో పసుపు తాడుతో తిరుగుతుంటే మీ మామయ్య గారికి చాలా నామోషీగా అనిపిస్తుంది. పేదింటి అమ్మాయిని కోడలుగా చేసుకున్నాడు, కోడలుగా మాత్రమే చేసుకున్నాడు. కానీ కనీసం తనకి ఓ తాళిబొట్టు కూడా బంగారపుది కొని ఇవ్వలేకపోయాడు అని అందరూ మీ మామయ్య గారి గురించి తప్పుగా మాట్లాడుకుంటారు. దయచేసి ఈ బంగారంలో నువ్వు వేరే దేని గురించి ఆలోచించద్దు. వీటిని నువ్వు వేసుకో అని బ్రతిమాలి మీనా చేతిలో పెడుతుంది ప్రభావతి. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథలో ఎలాంటి మలుపు ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.